తల్లిదండ్రులు లేనిది మనం ఎక్కడికి వెళ్ళలేం, ఏది సాధించలేం. వాళ్ళ ప్రోత్సాహం ఉండబట్టే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండగలిగాను. కాబట్టి మీకు ఒక మంచి అమ్మ పాట పాడాలనుకుంటున్నాను. ఎవరు రాయగలరు, ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమని పాటకి, ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం. అవతారమూర్తి అయినా అనువంతే పుడతాడు, అమ్మ పేగు తెంచుకొని అంతవాడు అవుతాడు. అవతారమూర్తైన అనువంతే పుడతాడు, అమ్మ పేగు తెంచుకొని అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఇంతటి ఘన చరితకి, అమ్మేగా ఆది సర్వం ప్రాణమని పాటకి, ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న తీయని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మ అను పాట కన్న కమ్మని కావ్యం. శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది, దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. నూరేలు నూరేలు ఎదిగి బ్రతుకు అమ్మ చేతి నీళ్ళతో, నడక నేర్చుకుంది బ్రతుకు అమ్మ చేతి వేళ్లతో.
ఎవరు రాయగలరు అమ్మాను పాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం.
చాలా మంచి పాట పాడావక్క. అలాగే మీ వాయిస్ కూడా చాలా బాగుంది. ఇంత అద్భుతంగా పాటలు పాడుతున్నారు కదా! మరైతే మీరు ఎక్కడైనా బయట ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చారా? అంటే ఇస్తుంటారా?
ఇంతకుముందు ఆర్డిటి సాయంతో ప్రోగ్రామ్స్ ఇచ్చేవాళ్ళం.
హ్మ్.
బట్ ఇప్పుడు గవర్నమెంట్ హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను కాబట్టి మా పిల్లలని వేరే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, తర్వాత నవంబర్ ఫోర్టీన్త్కి ఇలాగా గ్రౌండ్స్కి ప్రోగ్రామ్స్ తీసుకెళ్తుంటాను. తరువాత డైట్ కాలేజెస్లో బుక్కపట్నంలో జడ్జిమెంట్గా కూడా వెళ్తుంటాను. ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళడం కూడా జరిగింది. ఇంకొకసారి జేఎన్టీయూలో జానపద గీతాలకి, తర్వాత క్లాసికల్ డ్యాన్సెస్కి జడ్జిమెంట్గా వెళ్ళడం జరిగింది. అలాగే చిలకలూరుపేటలో అఖిల భారత సంగీత నృత్య పోటీలలో ప్రగడ రామ్మోహన్ రావు గారి చేతుల మీదుగా అక్కడ గోల్డ్ మెడలిస్ట్గా పేరు ప్రఖ్యాతలు రాణించడం జరిగింది. అందుకోసం మీకు ఒక చిన్న సాంగ్. అక్కడ గానకోకిల అవార్డు రావడం జరిగింది. అందుకోసం అక్కడ పాడిన సాంగ్, ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఇందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోదనా, ఇందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోదనా, ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఇందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోదనా.
మీకోసం.
నేవన్నే చిన్నేలేను ఈ విలాసం, చందమామ చిన్నవో ఈ ప్రకాశం, నిన్నేలు వారే లీలలేరా కన్నార కనరా ఏలు కోర, ఓ ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఇందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోదనా. ఇది సోలోగా పాడడం జరిగింది. ఇంకొకటి డూయట్ సాంగ్గా రాజశేఖర అనే రాజశేఖర నీపై మోజు తీరలేదురా, రాజసానయేలరా రాజశేఖరా నీపై మోజు తీరలేదురా, రాజసానయేలరా రాజశేఖరా. మనసు నిలువ నీదురా మమత మారిపోదురా, మనసు నిలువ నీదురా మమత మాసిపోదురా, మధురమైన బాధరా మరపురాదు ఆ రాజశేఖరా నీపై మోజు తీరలేదురా, రాజసానయేలరా రాజశేఖరా. కానిదాన కానరా కనులనైనా కానరా, కానిదాన కానురా కనులనైనా కానరా, జాగు చేయమేలరా వేగరావదేలరా, జాగు చేయమేలరా వేగరావదేలరా, చేరరారా చేరరారా చేరరారా. ఇది డూయట్ సాంగ్గా పాడడం జరిగింది. దీనికి గానకోకిల అవార్డు గెలుచుకోవడం కూడా జరిగింది.
చాలా అద్భుతంగా పాడే పాడారక్క పాట. ఇంత మంచిగా పాడితే గానకోకిలేంటి, ఏ అవార్డు అయినా మీకు ఇవ్వాల్సిందే.
ఓకే,
అలాగే అక్క, అంటే మీరు ఇప్పుడు స్కూల్స్లో పనిచేస్తున్నా అన్నారు కదా, శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారు. శాస్త్రీయ సంగీతం కావచ్చు ఏదైనా కానీ మీరు ఏదైనా ఇంట్రెస్ట్ ఇంకా అంటే స్కూల్లోనే కాకుండా బయట కూడా నేర్పించాలని అనుకుంటున్నారా? నేర్పించాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి వాళ్ళు?
బయట కూడా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకి నేర్పించగలను. బట్ నా నన్ను సంప్రదించాలంటే మా ఊరు చియ్యేడు. నా phone number nine three nine one three one two one five four. వీటికి మీరు కాంటాక్ట్ అయితే నేను తప్ప తప్పకుండా సంప్రదిస్తాను.
అయితే నేర్పిస్తారా?
నేర్పిస్తాను.
సరే అక్క, అయితే అంటే ఇంకా మీకు ఎక్కడెక్కడ మంచి మంచి అవార్డులు రావడం కానీ, లేదంటే మిమ్మల్ని బాగా గుర్తించి, అంటే చిలకలూరుపేట కాంపిటీషనే కాకుండా ఇంకా ఎక్కడైనా మీరు పాడ పాడినప్పుడు మిమ్మల్ని మంచిగా పొగిడిన సన్నివేశం కావచ్చు, మిమ్మల్ని బాగా గుర్తింపు తెచ్చిన అంశం ఒకటి ఏదైనా?
గుర్తింపు తెచ్చిన సన్నివేశం అంటే జడ్జిమెంట్గా డైట్ కాలేజ్కి జడ్జిమెంట్గా వెళ్ళినప్పుడు నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుతున్న మా మేడం గారు అక్కడికి రావడం జరిగింది.
ఒక్కపట్నం వెళ్ళిన.
అప్పుడు మా మేడం గారు నన్ను చూసి చాలా సంతోషపడినారు. మా స్టూడెంటు ఈరోజు నా పక్కన కూర్చొని ఒక టీచర్ లెవెల్లో ఉంది, మాకు అంతకంటే సంతోషం ఏం కావాలి, ఆమె నన్ను గుర్తు పెట్టుకొని నన్ను నా దగ్గరకు వచ్చి పలకరించింది అంటే అంతకంటే మాకు ఇంకేం కావాలి చెప్పండి అనేసి మా మేడం ఆ రోజు స్టేజ్ మీద అందరితో చెప్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. మా మేడం గారు కూడా నన్ను చూసి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం Navyandhratalent HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.